అపోస్తలుడైన పౌలు
అపోస్తుడైన పౌలు
అపోస్తుడైన పౌలు
పౌలు
తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక
తిమోతికి రాసిన పత్రిక
తిమోతికి రాసిన మొదటి పత్రిక
ఐదవ అధ్యాయము
ఐదవ అధ్యాయము
ఐదవ అధ్యాయము
ఒకటవ వచనం నుండి
ఒకటవ వచనం నుండి
వచనం నుండి
ఏడవ వచనం వరకు.
ఐదవ వచనం
ఏడవ వచనం వరకు.
వృద్ధిని గద్దింపక
వృద్ధిని గద్దింపక
బుద్ధి కద్దింపక
తండ్రిగా భావించి
తండ్రిగా భావించి
మీకు భావించి అతని
అతని హెచ్చరించుము.
అతనిని హెచ్చరించుము.
హెచ్చరించు.
అన్నదమ్ములని,
అన్నదమ్ములని,
దమ్ములని,
యవనులను,
నువ్వు
యవనులను,
తల్లులని,
తల్లులని,
తల్లులని, వృద్ధ స్త్రీలను,
వృద్ధ స్త్రీలను, అక్క చెల్లెండ్రని
స్త్రీలను,
అక్క చెల్లెండ్రని
తల్లిదండ్రులను
పూర్ణ పవిత్రతతో
పూర్ణ
పుణ్య
యవన
పవిత్రతతో
ప్రార్థిస్తూ
స్త్రీలను
యవన స్త్రీలను హెచ్చరించుము.
హెచ్చరించుము. నిజముగా అనాథలైన
నిజముగా అనాథులైన విధవరాండ్రను సన్మానింపుము.
విధవరాండ్రను సన్మానింపుము.
మణింపు
అయితే ఏ విధవరాలికైనను
అయితే ఏ విధవరాలికైనా పిల్లలుగా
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 పిల్లలు గాని
పిల్లలు కానీ
పిల్లలు కానీ
మనుమలు గాని ఉండిన యెడల
మనవలు కానీ ఉండిన యెడల
లేదా
వీరు మొదట
మీరు మొదట
తమ ఇంటివారి ఎడల భక్తి కనపరచుటకును తమ తల్లిదండ్రులకు
తమ ఇంటి వారి ఎడల భక్తి కనపరచుటకును తమ తండ్రి తల్లిదండ్రులకు
ప్రత్యుపకారము చేయుటకును
ప్రత్యుపకారం చేయుటకును నేర్చుకుని
నేర్చుకొనవలెను. ఇది దేవుని దృష్టికి అనుకూలమై ఉన్నది.
దేవుని దృష్టికి అనుకూలమై ఉన్నది.
అయితే నిజముగా అనాథయైన
అయితే నిజంగా అనాథ అయిన
అయితే నిజంగా
విధవరాలు ఏకాకి అయ్యుండి
విధవరాలు ఏకాకి అయి
ఉండి
దేవుని మీదనే
దేవుని మీదనే తన నిరీక్షణ ఉంచుకొని విజ్ఞాపన యందును ప్రార్థన యందును
తన నిరీక్షణ ఉంచుకుని విజ్ఞాపనల యందును ప్రార్థనల యందును రేయింబగలు నిలకడగా ఉండును.
రేయింబగలు నిలకడగా ఉండును.
సుఖభోగముల యందు
సుఖభోగముల యందు ప్రవర్తించినది
ప్రవర్తించున్నది బ్రతుకుచుండియు
సృష్టించింది
బ్రతుకుచుండియు చచ్చినదై
చచ్చినదై ఉండును.
సచిందై
వారు
ఉండును.
ఉండును.
నిందారహితులై ఉండునట్లు
వారు నిందారహితులై ఉండునట్లు
వారి
ఈలాగు ఆజ్ఞాపించుము.
ఇలాగ ఆజ్ఞాపించుము.
ఆజ్ఞాపించము.